శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం రామకోటి యొక్క విశిష్టతని తెలుసుకుందాం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైనమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. అంటే రామ అనే పేర్లు లక్ష కోటి రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాతకాల్ని నశింపచేస్తుందని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడనమాట. ఇది భవిష్యోత్తర పురాణంలోను ఉమామహేశ్వర సంవాదంలో మనకి వివరించబడింది. రామకోటి రాయడం అన్నది మనకి అనాది నుంచి కూడా మన దేశంలో ఆచారంగా ఉంది. చాలా మంది శ్రీరామనవమి నాడు రామకోటిని మొదలు పెడతారు. మొదలుపెట్టి మళ్ళా శ్రీరామనవమికి దాన్ని ముగిస్తూ ఉంటారు. అంటే అంత భక్తితో శ్రద్ధతో రామకోటిని రాస్తూ ఉంటారు. శ్రీరామనవమి రోజునే కాకుండా ఎప్పుడైనా రామకోటిని రాయటం మొదలు పెట్టవచ్చు. సమస్త పాపాలను హరింపచేసి సకల పుణ్యఫలాలను అందించే శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉంది. రామ అనే రెండు అక్షరాలు ధర్మ మార్గాన్ని మనకి సూచిస్తాయి. మోక్ష మార్గాన పయనించడానికి కావలసిన అర్హతను సంపాదించి పెడతాయి. రాముడి అనుగ్రహం కోసం పూర్వం రామకోటి రాసేవాళ్ళు. ఇలా రాసినవి ఆయా దేవాలయాలలోని రామకోటి స్తంభాలలో నిక్షిప్తం చేసేవాళ్ళు. ఇప్పుడు రామకోటి రాసే వారి సంఖ్య తగ్గింది, కానీ పూర్తిగా కనుమరుగైతే కాలేదన్నమాట. రామకోటి రాయటానికి ఒక ప్రతిరోజు ఒక సమయం నిర్దేశించుకొని తూర్పు దిశగా కూర్చొని ప్రతిరోజు రామకోటి రాసే ముందు మనసులో ఆయనకి నమస్కారం చేయాలి. అనుకున్న అన్నిసార్లు రామకోటిని పూర్తి చేశాక శ్రీరామ శరణం మమ అనే అష్టాక్షరి మంత్రముతో ఉద్యాపన చెప్పాలన్నమాట. రామకోటి రామ అనే రెండు బీజాక్షరాలు మనం రాస్తున్నంతసేపు మనం పలుకున్న పలుకుతూ ఉంటే మనలో పాపాలన్నీ నశించిపోతాయి. కర్మ అంటే చెడు కర్మ మొత్తము దూరం అవుతుంది, మోక్షానికి మార్గం అవుతుంది. కోటే రాయాలా అన్న నియమం లేదు, లక్ష కూడా రాయవచ్చు. ఒక సంవత్సర కాలం, ఇప్పుడు నిన్న శ్రీరామనవమి అయిపోయింది, మళ్ళా శ్రీ శ్రీరామనవమికి అయిపోయేలాగా చూసుకోండి. లేదు నిన్న మొదలు పెట్టలేదు శ్రీరామనవమికి, ఎప్పుడైనా ఈ వారంలో మొదలు పెట్టుకోండి. మొదలు పెట్టేసి అంటే పౌర్ణమి నాడు మనకి ఒంటిమిట్టలో కళ్యాణం జరుగుతుంది స్వామివారిది, ఆ రోజు మొదలు పెట్టుకోండి. మళ్ళా ఒంటిమిట్టలో స్వామివారి కళ్యాణం అయ్యేలోపు ఈ లక్షని పూర్తి చేయండి, లేకపోతే కోటినా పూర్తి చేయండి. భగవంతుడికంటూ మనం కొంత సమయాన్ని కేటాయించాలి కాబట్టి మనం ఎప్పుడు చదవటం, మంత్రాలు చెప్పటం, శ్లోకాలు చదవటం వరకు చేస్తున్నాం. ఈ రామకోటిని రాయటం వల్ల ఏదైనా ఒక మంచిది మనకి యూట్యూబ్లో ఒక మంచి కథనాన్ని వింటూ రామకోటిని రాస్తూ ఉండండి. రాముడికి సంబంధించిన వీడియోల్ని మనం వింటూ అద్భుతంగా ఆ రామ అనే ఒక్కసారి రాస్తే కూడా మనము చేసిన పంచపాతకాలు, మహాపాతకాలు కానీ మనలో ఉన్న రాక్షస గుణాలు కానీ మొత్త మొత్తాన్ని తీసివేసే అద్భుతమైన మంత్రం రామ మంత్రం అన్నమాట. అటువంటి రామకోటి విశిష్టతని తెలుసుకొని రాస్తే ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, అంటే ఒకప్పుడు కాలంలో ప్రతి ఇంట్లో రామకోటి ఎవరో ఒకరు పెద్దవాళ్ళు రాసేవారు. ఇప్పుడు కూడా మనం అదే పనిని చేద్దాం. మన హిందూ ధర్మాన్ని ఉద్ధరింపచేసే ప్రయత్నం మనం కూడా చేద్దాం. స్వస్తి.